మీరు laziness తో బాధపడుతున్నారా? ప్రతి పనిని తర్వాత చూద్దాం అని వాయిదా వేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. laziness అనేది మన శత్రువు కాదు, మనలో ఉన్న అలవాటు మాత్రమే. మన జీవితంలో ఏదైనా సాధించాలంటే లక్ష్యం ఉండాలి. లక్ష్యం లేకుంటే మనం ఎటు పోతున్నామో తెలియదు. చిన్న లక్ష్యమైనా పెట్టుకోండి, ప్రతిరోజు దానికోసం కృషి చేయండి. టైం టేబుల్ తయారు చేసుకోండి. ప్రణాళిక ఉంటే పని అలవాటు అవుతుంది. ప్రతి పని చేయడానికి సమయం కేటాయించండి. ఇక తర్వాత పని ఆటోమేటిక్గా జరుగుతుంది. డిస్ట్రాక్షన్ తొలగించండి. మొబైల్, టీవీ, సోషల్ మీడియా ఇవన్నీ మన దృష్టిని మళ్లించేవి. ఒక గంట అయినా ఇవి దూరంగా ఉంచండి. ఇన్స్పిరేషన్ పొందండి. మీరు గౌరవించే వ్యక్తుల గురించి చదవండి. వారి ప్రయాణం మీకు శక్తినిస్తుంది. గమనించండి, నేడు మీరు వేసే చిన్న అడుగు రేపు పెద్ద మార్పుని తీసుకొస్తుంది. మీ లక్ష్యాన్ని గుర్తుంచుకోండి. మీ కృషిని నిలబెట్టవద్దు. laziness ని ఓడించండి. విజయాన్ని ఆహ్వానించండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.